Hi, hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో వీడియో వచ్చేసి కార్తీక మాసంలో గౌరమ్మ దర్శనం వీడియో అండి. కార్తీక మాసం అంటే పుణ్యమాసం అని పెద్దలు చెప్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఎక్కువగా కార్తీక స్నానాలు, కార్తీక పూజలు, తులసి పూజలు, ఉసిరి పూజలు, ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టటం, నెయ్యి దీపాలు వెలిగించటం, వనభోజనాలు చేయటం ఎక్కువగా చేస్తూ ఉంటారు. మనం కూడా చూస్తూ ఉంటాము. ఈరోజు ఏంటంటే మా వీధిలో ఒక అక్క వచ్చేసి గౌరమ్మకి నైవేద్యం సమర్పిస్తూ ఉంది. గుడికి రమ్మని పిలిచారు. సో మా వీధిలో చాలామంది వెళ్ళాంలేండి. 7, 7:30 ఆ టైంలో వెళ్ళాము. ఇంటి దగ్గర నుంచి వెళ్ళామండి చాలామంది ఆడవాళ్ళమందరం కలిసి. ఇది వేంపల్లిలో శ్రీ గౌరమ్మ తల్లి దేవస్థానం అనమాట. నేను ఎప్పుడూ వెళ్ళలేదు. వేంపల్లిలో స్టే చేయబట్టి 3 ఇయర్స్ అయింది. అయినా కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదు, చూడను కూడా చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంత పెద్ద గుడి ఉందా అనిపించింది. పల్లెల్లో ఎక్కువగా కార్తీక మాసంలో అందరూ ఆడవాళ్ళ ఇంటి నుంచి పసుపు కుంకుమ తెచ్చి ఒక గుడిలో గౌరమ్మని చేసి ఒక వారం రోజులు కానీ 9 రోజులు కానీ పూజ చేసి తర్వాత ఆ గౌరమ్మని ఏట్లో కానీ పిల్ల కాలువలో కానీ కలుపుతూ ఉంటారు. ఇదైతే నాకు తెలిసిన విషయం అండి. వేంపల్లిలో గౌరమ్మకి ఇలా కార్తీక మాసంలో గుళ్ళో బాగా పూజలు చేస్తూ ఉన్నారు. నవరాత్రుల్లో అమ్మవారికి ఏ విధంగా చేస్తూ ఉన్నారో ఆ విధంగా చేస్తూ ఉన్నారు. నేను కూడా ఫస్ట్ టైం చూశాను. చాలా బాగా అనిపించిందండి. టైం ఎక్కువగా అయ్యే కొద్దికి ఆడవాళ్ళు గుళ్ళో రద్దీ ఎక్కువగా పెరుగుతూ ఉంది. మేము 7, 7:30కి వెళ్ళినా కూడా మాకు దర్శనం బాగానే అయ్యింది. తొందరగానే చూసేసుకొని 8:30, 9 కల్లా ఇంటికి వచ్చేసాము. అమ్మవారండి, గౌరమ్మ అమ్మవారు బాగా క్లియర్గా బాగా కనిపించారు. ఎదురుగ్గా వచ్చేసి అమ్మవారి అవతారము చేసి పెట్టారు. శిలా విగ్రహం ఎదురుగ్గా అమ్మవారి అవతారాన్ని తయారు చేసి పెట్టారు. బాగా అనిపించింది నాకు. దర్శనం అయితే బాగా అయ్యిందండి. మా వీధిలో ఆడవాళ్ళు అయితే డైలీ వెళ్తూ ఉన్నారు. నేనైతే ఒక్కరోజే వెళ్ళానులేండి. అక్క వాళ్ళు పిలిచినప్పుడు మాత్రమే వెళ్ళాను. వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసాము. గుడి అయితే చాలా బాగుందండి. కార్తీక మాసం అంటే ఆడవాళ్ళకి ఒక స్పెషల్ మాసం అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే దీపాలు, పూజలు, మార్నింగే దీపాలు పెట్టటం, తలస్నానాలు చేయటం, గుళ్ళకు వెళ్తూ ఉండటము, కోనేట్లో దీపాలు వెలిగించటము, ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించటము, ఒకరికొకరు తాంబూలాలు ఇచ్చుకోవటము, ఇలా ఆడవాళ్ళకి ఒక స్పెషల్ మాసం అనే చెప్పచ్చు. ఈ కార్తీక మాసంలో మన ఇంట్లో, మనం నివసిస్తున్న ఇంట్లో అష్టదిక్కుళ్ళు అంటే 8 మూలల దీపాలు వెలిగించవచ్చండి. అది ఇంటికి చాలా మంచిదన్నమాట. ఇంటి దోషాలు పోతాయి, అలాగే ఇంట్లో ఏదైనా చెడు వైబ్రేషన్ ఉన్నా కూడా తగ్గిపోతుంది. సో కార్తీక మాసంలో పౌర్ణమి రోజు కానీ ఏదైనా మనకింట్లో మంచిగా అనిపించిన రోజు అష్టదిక్కులు 8 దీపాలు వెలిగించండి. నేనైతే ఇంట్లో ఎప్పుడన్నా అలా చేస్తూ ఉంటాను. నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఏవైనా చిన్న చిన్న గొడవలు ఉన్నా కూడా ఇంట్లో ఎప్పుడూ చికాకులు పడుతూ ఉంటారు. అలాంటివన్నీ ఉండకుండా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అలా అష్టదీపాలు కూడా వెలిగించుకుంటూ ఉండండి. ఇంకా కొన్ని పల్లెల్లో ఏంటంటే ఆకాశ దీపం కూడా పెడుతూ ఉంటారు. పల్లెవాసులు అయితే ఒక కర్రకి కట్ట కట్టి ఆ కర్రకి చివరన మొదట్లో ఒక చిన్ని దీపం పెట్టి ఆకాశం వైపు కూడా చూపిస్తూ ఉంటారు. అది ఆ ఊరికి మంచిదని చెప్పి అలా ఆకాశ దీపం పెడుతూ ఉంటారండి. అది కూడా పల్లెల్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. నేను కూడా చూశానన్నమాట. ఇంట్లో అయితే అష్టదీపాలు వెలిగించుకుంటూ ఉంటారు. ఇది చాలా మంచిది. వీలైతే మీరు కూడా ట్రై చేసి వెలిగించండి అష్టదీపాలు. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. కార్తీక మాసంలో గౌరమ్మ దర్శనం చేసుకోవటము నాకు స్పెషల్ డే అన్నమాట. మరి మీతో షేర్ చేశాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thanks for watching this video. Thanks to all.